ఇప్పుడు ఇది అక్టోబర్ అన్న ఏదో విన్నాను.
Around October November tentatively.
ఈ నగరానికి ఏమైంది పార్ట్ టూ.
అవును అవును later part of this year.
So రేపు ఈ సినిమా రిలీజు, అక్టోబర్లో ఆ సినిమాలు, మధ్యలో రెండు సినిమాలు రిలీజ్ అయిపోతాయా?
అవును అవును.
ఓ, మీ పేస్ బాగానే ఉంది ఈసారి.
It's already been like that sir, always been like that. ఎప్పుడు నన్ను చాలా మంది అంటూ ఉంటారు, నేను మామూలుగా ఇంటర్వ్యూలో నేను ఆయన బద్దకస్తుని అని కావాలని అంటాను. బట్ మా మదర్ ఇంకా మా రిలేటివ్స్ మా ఫ్రెండ్స్ ఎప్పుడు అంటారు, అరే నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉన్నావు అంటారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. కానీ నాకు తెలిసి people only look at direction, ఇన్ని సినిమాలే చేస్తున్నావు ఏంది కథ అని. కానీ బ్యాక్గ్రౌండ్లో there's always some work going on. ఒక టీవీ షో హోస్ట్ చేసినా కానీ, లేదు అంటే వెబ్ సిరీస్ ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్ చేసిన ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్, లేదు writing, dialogues, editing, something or the other creative job is always there. But ఈసారి మాత్రం కొంచెము ప్రాపర్గా డైరెక్షన్లోనే వెళ్దామని చెప్పేసి lined up few projects నెక్స్ట్కి. అది యా యా
డైరెక్షన్ కేవలం, మళ్ళీ నటించడాలు గట్రా దానిలో ఏం లేదు.
ఆహా ఇప్పుడు I'm taking a small break from that and just focusing on direction. ఎందుకంటే రెండు మూడు ప్రాజెక్ట్స్ లైన్డ్ అప్ ఉన్నాయి.
ఓకే
సో దానికని
ఓకే. అంటే విచ్ మీకు ఏది బాగా అంటే కూల్గా కానీ ఒక కంఫర్టబుల్గా కానీ, ఇప్పుడు డైరెక్టర్ ఛాలెంజెస్ ఎక్కువ
అవును
హీరో కన్నా. ఇప్పుడు మీరు ఇదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా తీసుకోండి, మీకు నచ్చింది క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని చెప్పి ఫిక్స్ అయిపోయి చేశారు.
అవును అవును
పో సినిమా ఆడిందా, బా తరుణ్ భాస్కర్ తీసాడమ్మా, చిన్న తేడా వచ్చింది అనుకోండి, ఈ సజీవ నిర్జీవ ఏంది ఇది అసలు
అవును. అవును పాపం అవును
అన్నది వెంటనే డైరెక్టర్ మీదకి వెళ్ళిపోతుంది కదా.
అవును.
మరి దాని గురించి ఎప్పుడు ఆలోచించలేదా మీరు?
అంటే అదే సార్, అంటే fame is a by product. ఈ తిట్టుకోవడాలు పొగడడాలు they are all by products of the industry that we're in. కానీ దాన్ని మెయిన్ ఫోకస్గా పెట్టుకొని దాన్ని చేజ్ చేస్తే మనమైతే ఇంకా సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నది నాకు అర్లీ ఆన్ అర్థమైపోయింది స్టార్టింగ్లోనే.
ఎందుకు అర్థమైందండి?
స్టార్టింగ్లోనే బేసిక్లీ
ఎందుకు అర్థమైందని అడుగుతున్నాను నేను.
ఎందుకంటే ఇది వస్తూనే ఉంటాయి. ఏం చేసినావు, మంచి పని చేసినా ఓ చెత్త సినిమా చేసినా it's always going to be up and down. ఎందుకంటే it's a perspective. ఇప్పుడు ఇంటర్నెట్ కూడా పోలరైజ్ అయిపోయింది. ఇప్పుడు నా పర్స్పెక్టివ్లో నేను మంచి సినిమా ప్రజెంట్ చేసినా కానీ దాన్ని పొగిడేటోళ్ళు ఉంటారు, తిట్టేటోళ్ళు ఉంటారు, గ్యారంటీడ్. అందరూ ఎస్ అని చెప్పేసి అంత చాలా బాగుందని చెప్పే ఇదైతే ఉండదు. And at the same time అందరూ తిట్టే ఇది కూడా ఉండదు, ఎవరికో ఒకడికి నచ్చుతుంది. సో నాకు తెలిసి it's a gamble. The more I got deeper into it, సరే ఇది చేద్దాము, ఈ ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ఆ ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ఇది చేస్తే వర్కౌట్ అయ్యేది, అది చేస్తే వర్కౌట్ అయ్యేది, నాకు అర్థమైంది ఏంటి అంటే hundred percent there is no way of telling that ఈ ఫ్రైడే మన ఫ్రైడే అని చెప్పలేము, ఎవరూ చెప్పలేము.
ఎప్పుడు లేదు, ఎవరు చెప్పలేరు.
So I realize that we have to keep doing our work.
రిజల్ట్ ఏదైతే ఉందో, whether they scold us or praise us, అది బై ప్రోడక్ట్.
Hmm.
అండ్ అది అంత అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్లో ఉంటే దాన్ని చేజ్ చేయడం వేస్ట్. ఏదైతే డెఫినెటివ్ ఉందో దాన్ని చేజ్ చేయడం better. Work is better to chase, not the glory behind it.
Not the result or glory behind it.
Not the result of the glory behind
హ్మ్. అంటే ఈ నటుడు ఆహ్, ఆహ్, నటుడు అన్నది చాలా సులభమైన పనండి.
it. Right.
ఒప్పించగలిగి డా- అది కూడా మళ్ళీ డైరెక్టర్స్ ఛాలెంజే.
అవును.
మీ చేత బాగా చేయించడం, తరుణ్ భాస్కర్ చాలా బాగా చేశాడు అని ఆడియన్స్ కనిపించాలంటే again it is the contribution of the director finally కదా.
Right. అవును. అవును అవును.
సో డైరెక్టర్ మీద ఎక్కువ పడే ఈ పనిని మీరేం చేస్తున్నారు, ఏమంటున్నారు ఇప్పుడు?
రైట్.
నేను కంప్లీట్ గా డైరెక్షన్ మీదే నేను ఫోకస్ పెడదాం అనుకున్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అవును.
ఇప్పుడు మీరు ఈ సినిమా రేపు హిట్ అయ్యి హిట్ అవడానికి అవకాశం ఉందని అంటున్నారు, ఇద్దరు ముగ్గురు అన్నారు నాతో.
Fingers crossed, fingers crossed.
అది హిట్ అయిన తర్వాత మళ్ళీ మీకు క్లాష్ మొదలవుతా, ఈ క్యారెక్టర్ చేస్తావా అని ఆఫర్లు స్టార్ట్ అయ్యి మీకు?
అవ్వచ్చు, రావచ్చు. ఆ, కాకపోతే నేను ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను. చాలా మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఇండస్ట్రీలో కూడా they asked me and politely rejected for the past.
ఓ, అప్పటికే జరిగిపోయిందంటే.
అవునవును, కొన్ని జరుగుతూ ఉన్నాయి and I rejected a few because ఏది కూడా నాకు it didn't feel so passionate that నేను డిరెక్షన్ ఆపి అది చేద్దామన్న అంత అవుట్ స్టాండింగ్గా నాకేం అనిపించలేదు, రాలేదు. And I wait for that day. ఇది డెఫినెట్గా చేస్తే క్రియేటివ్గా నేను సాటిస్ఫై అవుతా, నేను దానికి యాడ్ చేస్తాను స్క్రీన్లో అన్న రోజు I make it work. But నాకైతే క్లారిటీ క్లియర్ ఉంది. I have to make sure that next two years I'm in direction. నాకు line up of my projects అదే.
ఓకే.
అది.